To my channel Dharani's World. ఈరోజు వీడియో వచ్చేసి హెల్తీగా ఇంకా తొందరగా చేసుకునే పుదీనా పులావ్. ఒక కట్ట పుదీనా తీసుకుంటున్నాను, ఫ్రెష్ తీసుకోండి. కొంచెం కొత్తిమీర తీసుకుంటున్నాను, కాడలతోటే తీసుకోండి. ఎల్లిపాయలు తీసుకుంటున్నాను, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క తీసుకుంటున్నాను, కొంచెం సాల్ట్, వాటర్ తీసుకోండి. 2.5 కప్స్ నార్మల్ రైస్ తీసుకుంటున్నాను, బాస్మతి రైస్ అనేది తీసుకోవచ్చు. 2 to 3 times wash చేసుకోవాలి. 10 to 15 minutes నానబెట్టాలి. తీసుకుంటున్నాం, గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. గ్రైండ్ చేసింది ఇందులో వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోండి. 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆనియన్స్ తీసుకోండి. కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. 2 ఆకులు ఇట్లా తుంచుకొని వేసుకోండి. లవంగం, యాలకులు, దాల్చిన చెక్క వేయండి. ఒకటి తీసుకుంటున్నాను, ఒకటి తీసుకుంటున్నాను, టమాటా పాకు. ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి. పుదీనా వేయండి. 2 మినిట్స్ ఫ్రై చేయండి. వేసుకోండి. రైస్కి 4 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాం. కొంచెం సాల్ట్ వేసుకోండి, పుదీనాలో వేసినాం కాబట్టి. విజిల్స్ వచ్చే వరకు కుక్ చేయండి. పుదీనా పులావ్ is ready.